డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కాకినాడలో ఆదివారం జరిగిన శెట్టి బలజ కార్తీక వన సమారాధనలో మంత్రి శెట్టి సుభాష్ చేసిన వ్యాఖ్యలు మా కులానికి మచ్చ తెచ్చేలా ఉన్నాయని కోనసీమ శెట్టిబలజ సంఘాల నాయకులు ధ్వజమెత్తారు మంత్రి చేసిన వ్యాఖ్యలపై వారు అభ్యంతరం చెబుతూ ఖండించారు అమలాపురంలో జరిగిన శెట్టి బలిజ నాయకుల సమావేశం మంత్రి సుభాష్ తమ సామాజిక వర్గ నాయకులను సంస్కారహీనులని వెదవలని చేసిన వ్యాఖ్యలపై చర్చించింది మంత్రి చేసిన వ్యాఖ్యలపై తమ సామాజిక వర్గం సిగ్గుపడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు శెట్టి బలిజల సంస్కారవంతులుగా ఉండడం వల్లే జిల్లాలో కొందరు సామాజిక వర్గ నేతలు స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ ఐక్యతతో గెలిపించి చట్టసభలకు పంపించిన విషయాన్ని గుర్తు చేశారు మంత్రితో పాటు ఇద్దరు శెట్టి బలిజ నాయకులు చేసిన వ్యాఖ్యలు కూడా ఎంత మాత్రం సమంజసంగా లేవని వారు అభిప్రాయపడ్డారు తక్షణమే మంత్రి సుభాష్ తాను చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు కోనసీమ శెట్టి బలిజ సంఘ నాయకులు సమావేశమై మంత్రి సుభాష్ సుభాష్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు రాజకీయాలు మాట్లాడటం వల్ల ఈ యొక్క పరిస్థితి దోపదించింది మరి కుల సంఘాలు భోజనాలు పెట్టుకున్నప్పుడు అవాలకు అతీతంగా మేము పెద్దలని వివిధ రంగాల్లో ప్రముఖుల్ని ఆహ్వానిస్తాం కారణం ఏంటంటే వాళ్ళ ఏ విధంగా కష్టపడి వాళ్ళ యొక్క రంగాల్లో ఇలా ఒక స్టేజ్లో ఉన్నారో వాళ్ళు నాలుగు మాటలు చెప్తే సంఘంలో ఉన్నటువంటి భవిష్యత్తు తరాలు ఆదర్శంగా తీసుకుంటాయని ఒక ఆలోచనతోటి మేము వాళ్ళని పిలిచి వాళ్ళని మాట్లాడమని వాళ్ళ సందేశం ఇవ్వమని మేము అడుగుతాము మరి నిన్న దురదృష్టకరమైనటువంటి సంఘటన రాజ్యాంగ పదపరమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవులు ఉన్నటువంటి ఒక మంత్రి గారు సన్మాసులు వేధవులు సంస్కార హీనులు అని కుల సంఘం మీటింగులో కులస్థులని నిందించటం చాలా ఆవేదన బాధ దిగ్భాంతి కలిగించింది సమస్య ఏదన్నా కూడా ఆ విధమైన మాటలు ఉచ్చరించడం అది కరెక్ట్ కాదు మంత్రి గారిని కూడా ఆయన ఇంకో విధమైనటువంటి సంభాషణ చేయడం అన్నది కూడా కరెక్ట్ కాదు ఇద్దరూ కూడా వాళ్ళ యొక్క ప్రవర్తన నిన్న సంఘం అంతా కూడా దిగ్భాంతికులు గురయ్యింది కాబట్టి మేము వాళ్ళకి మా సభాముఖంగా మేము చెప్పేది ఏమిటంటే మీరిద్దరూ కూడా మీ యొక్క మాటలను డ్రా చేసుకుంటే సంఘం యొక్క గౌరవం మీ గౌరవం కూడా మరింత పెరుగుతుంది అని సందర్భంగా నేను తెలియజేసుకుంటాను కుల సంఘాలు మీటింగుల్లో ఎప్పుడు కూడా రాజకీయాలు చూపించుకో మరి మా చెట్టిపలియ సంఘం ఆవిర్భవించింది ఐదు ఉప కులాల సమ్మేళనంతో మరి స్వర్గీయ కుడుపూడి ప్రభాకర్ రావు గారు స్వర్గీయ కుడుపూడి సూర్యనారాయణ గారు స్వర్గీయ కుడుపూడి చిత్తపాయ్ గారు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు స్వర్గీయ దొమ్మేటి వెంకటేశ్వర్లు గారు పిల్లి అప్పారావు గారు అదేవిధంగా ఈ మధ్య పేపెతాని సత్యనారాయణ గారు మన మధ్య ఉన్నటువంటి వారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు వీళ్ళు వీళ్ళు రాజకీయంగా వాళ్ళ పార్టీలో వాళ్ళు అగ్రతాంబూలం కులాన్ని ద్వారా అధిరోహిస్తూ కులానికి రాజకీయ వాళ్ళు ఉన్నటువంటి రాజకీయ పార్టీకి వంద తెచ్చి మా యొక్క సంఘానికి ఒక మార్గదర్శకులుగా ఉన్నారు వాళ్ళ యొక్క స్ఫూర్తితో ఈ యొక్క తరం మేము ముందుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగటం కరెక్ట్ కాదు ఇవేళ రామచంద్రాపురంలో ఉన్నటువంటి విషయం తీసుకెళ్ళి కాకినాడ శెట్టిపల్లికి వనభోజనాల్లో ఒక దురదృష్టకరమైన సంఘటన తీసుకొచ్చి ఈరోజు మీడియాలో దాన్ని ఒక ట్రోలింగ్ అవుతుంటే యావత్ శెట్టిపల్లి జాతి అంతా కూడా కొంచెం సిగ్గుతోటి అవమానపరిగే పరిస్థితి మరి రాజకీయ పార్టీలు కూడా గమనించుకోవాలి రాజకీయాలు పార్టీలకి కుల దాన్ని వనభోజనాల్ని వాడుకోవడం అనేది దురదృష్టకరం మరి ఆ విధంగా కాకుండా మనకు వచ్చిన అవకాశాన్ని రాజకీయంగా వచ్చిన అవకాశాన్ని కులం కోసం కులం యొక్క అభివృద్ధి కోసం ఉపయోగిస్తే ఈ సంఘం యొక్క నాయకులు అందరూ కూడా సంతోషిస్తారని తెలియజేసుకుంటూ వీరు ఇరువురు కూడా నిన్న జరిగిన సంఘటన పట్ల దిగ్భాంతిని వ్యక్తం చేసి ఈ మాటలను వెనక్కి తీసుకోవాలని ఈ యొక్క ఇలాంటి సంఘటనలు మరి ఏ విధంగా కూడా జరగకుండా ప్రతి చెట్టిపలిచ సంఘ అధ్యక్షులు దీన్ని ఖండించాలని ఈ సందర్భంగానే తెలియజేసుకుంటా ఉన్నారు వనసమరాజానికి వచ్చేసిన చెట్టిపలిద సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం కోనసీమ చెట్టిపలిద సంఘ ఆహ్వానం మేరకు ఇక్కడికి ఆహ్వానించడానికి వెళ్ళిన ప్రతి గ్రామంలోని ప్రతి చెట్టిపల్లి సోదరుడు ఎంతో అభిమానంగా ఆదరించి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేయడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పడం జరిగింది అదేవిధంగా వాళ్ళందరూ కూడా కృషి మేరకే ఈరోజు అమలాపురంలో జరిగిన కార్తీక వనసమారాధన కార్యక్రమం ఎంతో విజయవంతం అవడానికి కృషి చేశారు అదేవిధంగా నిన్న కాకినాడలో వన వనసమారాధనలో జరిగిన దురదృష్టకరమైన సంఘటన జాతికి మచ్చ తెచ్చే విధంగా ఉన్నది అటువంటి సంఘటనలు భవిష్యత్తులో ఎప్పుడూ పునరావృతం కాకుండా అందరూ గుర్తెరిగి సంఘ సోదరులు అందరూ మెలగాలని నేను తెలియ